క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు మొదటి గ్రంథం 19వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. అమ్మోనీయుల రాజు అయినటువంటి నాహాసు చనిపోయిన తర్వాత అతని కుమారుడు అతనికి మారుగా రాజయ్యాడు. అయితే ఈ రాజైన హానూను అతన్ని పరామర్శించటానికి, కంఫర్ట్ చేసేదానికి దావీదు కొంతమంది మనుషుల్ని పంపాడు. ఎందుకంటే గతంలో ఈ అమ్మోనీయుల రాజైనటువంటి నాహాసు దావీదుకు కాస్త మేలు చేశాడన్న ఉద్దేశంతో కృతజ్ఞతగా దావీదు పనిచేశాడు. అయితే ఎప్పుడైతే దావీదు తన మనుషుల్ని పంపాడో హానూను దగ్గరికి, అతని చుట్టూ ఉన్నటువంటి పెద్దలు ఈ అంశాన్ని కాస్త తప్పుగా అర్థం చేసుకొని రాజు కూడా వాళ్ళు ఏం చెబుతున్నారంటే, దావీదు నిన్ను పరామర్శించడానికి పంపలేదు, ఈ దేశాన్ని వేగు చూసి ఆ తర్వాత దాన్ని స్వాధీనపరచుకోవటానికి పంపాడు అని చెప్పగా, ఆ అంశాన్ని నమ్మినవాడైనటువంటి ఈ హనూను దావీదు మనుషులను ఘోరంగా అవమానించి వారి గడ్డపు వెంట్రుకలను తీసివేసి వారి వస్త్రాలను కత్తిరించి అవమానపరిచి హేళన చేసి పంపించేశాడు. ఇక అమ్మోనీయులు దావీదునకు తమ యందు అసహ్యం పుట్టించితురని వాళ్ళు ఎరిగి ఖచ్చితంగా దావీదు యుద్ధానికి వస్తాడని భయపడి వాళ్ళు ఏం చేశారంటే, అమ్మోనీయులను అరాను హరాయిము నుండి, సిరియా నుండి, శోభా నుండి రథములను గుర్రములను అంటే అద్దెకు తెచ్చుకున్నారు. దాదాపుగా 32,000 రథములతో యుద్ధాన్ని చేసేదానికి సిద్ధపడుతున్నారు. దావీదు ఈ సంగతి విని తన దగ్గర ఉన్నటువంటి యోవాబు మరియు అబీషై, వీరిద్దరు దావీదు దగ్గర ఉన్నటువంటి గొప్ప యుద్ధవీరులు, వారి చేతికి సైన్యాన్ని అప్పగించి శత్రువును ఎదుర్కోవడానికి పంపాడు. ఇలాగున్న విస్తారమైన శత్రువు చేతిలో, అంటే వెనక వైపున శత్రువులు ఉన్నారు, ముందు వైపున శత్రువులు ఉన్నారు. ఆ శత్రువుల మధ్యలో తాను చిక్కుకుపోయాడన్న సంగతి యోవాబుకు తెలిసినప్పుడు తన తమ్ముడైనటువంటి అబీషైతో అంటున్న మాట, సిరియనీయుల బలమునకు నేను నిలవలేకపోయినడలా నీవు నాకు సహాయం చేయవలెను, అమ్మోనీయుల బలమునకు నీవు నిలవలేకపోయినడలా నేను నీకు సహాయం చేయదు. 13వ వచనం చూడండి, ధైర్యము కలిగి ఉండుము, మనము మన జనుల నిమిత్తమును మన దేవుని పట్టణముల నిమిత్తము ధీరత్వము చూపుదము, యెహోవా తన దృష్టికి ఏది మంచిదో దాన్ని చేయునుగాక. యుద్ధరంగమందు యోవాబు పలికినటువంటి ఈ మాటలు అద్భుతకరమైన మాటలు. రెండు విషయాలు కనబడుతున్నాయి. Our people, our God. మన ప్రజల కొరకు మనము, మన దేవుని కొరకు మనము ధీరత్వము చూపాలి. ఈ మాటలు చదువుతుండగా నాకు నెహెమ్యా గ్రంథంలో నుంచి ఒక మాట జ్ఞాపకం వస్తుంది. 4వ అధ్యాయము 14వ వచనం.
అంతటా నేను లేచి చూచి ప్రధానులతోనూ అధికారులతోనూ జనులతోనూ వారికి మీరు భయపడకుడి, మహాగణుడును భయంకరుడునగు యెహోవాను జ్ఞాపకం చేసుకుని మీ సహోదరుల పక్షముగాను మీ కుమారుల పక్షముగాను మీ కుమార్తెల పక్షముగాను మీ భార్యల పక్షముగాను మీ నివాసం మీకుండునట్లు యుద్ధము చేయుడి అంటిని. యెరూషలేము ప్రాకారములు బాగు చేస్తున్నప్పుడు ఈ సన్బల్లటుడు, టోబియా, ఈ అరబీయులు, అమ్మోనీయులు, అష్డోదీయులు ఈ సంగతి విని కోపపడి తిరిగి యుద్ధం చేయడానికి వారి మీదకి వచ్చినప్పుడు ఆ పరిస్థితుల మధ్యలో నెహెమ్యా పలికిన మాటలవి. ఆ దినములలో భౌతికమైనటువంటి వారి స్వాస్థ్యాన్ని లేదా వారి నివాస స్థలాన్ని వారు సంపాదించుకున్నట్లుగా ఆ మాట చూడండి, ఎవరినో ఉద్ధరించదని కాదు బాబు, కనీసం మీ కుటుంబాలు మీకు ఉండాలి, మీ భార్య పిల్లలు క్షేమంగా ఉండాలి, కనుక మీ సహోదరులు క్షేమంగా ఉండాలి, వారి కొరకు మీరు యుద్ధం చేయండి అంటున్నాడు. అటు యోవాబు మాటల్లోనూ నెహెమ్యా మాటల్లోనూ గొప్ప దేవుడైనటువంటి యెహోవాను జ్ఞాపకానికి తెచ్చుకోండి అనే మాట. అయితే పాపం నుండి మనల్ని విడిపించి స్వతంత్రులుగా మార్చి పరలోకముని మనకు స్వాస్థ్యముగా అనుగ్రహించినటువంటి క్రీస్తు పదే పదే మనకు చేస్తున్నటువంటి హెచ్చరిక ఏమిటి? ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనంలో, నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటము నపహరింపకుండునట్లు నీ కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము. భౌతికమైన స్వాస్థ్యం పొందేందుకు అక్కడ పోరాటం జరుగుతుంది. ఇదివరకే క్రీస్తు మనకు అనుగ్రహించిన స్వాస్థ్యము దొంగిలించబడకుండా, జారిపోకుండా ఆత్మ సంబంధమైన పోరాటాలు మనం చేస్తున్నాం. నీ చేతిలో ఉన్న రక్షణ పాత్రను దొంగిలించాలని దివారాత్రులు అహర్నిశలు ఈ సాతానుడు ప్రయత్నాలు చేస్తున్నాడు. అందుకే కదా ప్రభు అంటున్నాడు ప్రకటన 2వ అధ్యాయంలో కూడా, నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దాన్ని గట్టిగా పట్టుకునుడని. ఏదో కొంతకాలము మనతో పోరాటం చేసి ఈ శత్రు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. మరణం వరకు ఈ ఆధ్యాత్మికమైన పోరాటాలు కొనసాగుతూనే ఉంటాయి. అందుకే ప్రభు ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో స్ముర్నలో ఉన్నటువంటి సంఘంతో మాట్లాడుతూ, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు, 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదనని. ఏ విధము చేతనైనను సరే ఏర్పరచబడిన వారిని సైతం మోసగించున్నట్లుగా ఎవరిని మృంగుదుమా అని ఈ గర్జించే సింహంలాగా అపవాది తిరుగుతున్నాడే. మరణం వరకు నమ్మకంగా ఉండమని ఎందుకు హెచ్చరిక చేస్తున్నాడు? మంచి యాత్రను ప్రారంభించి మార్గమధ్యంలో గురి తప్పిపోయిన వారు, లేదా తన బహుమతిని పోగొట్టుకున్నవారు, ఈ జీవన వ్యాపకాల్లో చిక్కుబడిన వారు, లోకమును ప్రేమించి తిరిగి వెనకకు వెళ్ళిన వారు. అపోస్తలుడైన పౌలు తిమోతికి ఉత్తరం రాస్తున్నప్పుడు 2వ పత్రికలో చివరి అధ్యాయంలో 9-10 వచనాలు ఏమంటున్నాడు చూడండి. నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నం చేయము, దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళెను, క్రెస్కే గలతీయకును, తీతు దల్మతీయకు వెళ్ళిరి. ఈ దేమా పేరు కొలస పత్రిక 4:14లోను, అలాగే ఫిలేమోను పత్రికలో 24 వచనం మనకు కనపడుతుంది. పౌలుతో పాటు బహుగా ప్రయాసపడి పోరాడుతున్నటువంటి బృందం ఉందే, ఎఫెఫ్రా, మార్కు, అరిస్తార్కు, లూకా, వీరి గుంపులోని వాడే దేమా. అయితే పౌలు తిమోతికి చెప్పినట్టుగా మనమందరము మంచి పోరాటము పోరాడి మన పరుగును తుదముట్టించి విశ్వాసాన్ని కాపాడుకోబద్ధులంగా ఉన్నాం. అయితే ఈ దినవృత్తాంతం మొదటి గ్రంథం 19వ అధ్యాయంలో యోవాబు పలికిన మాటల ప్రకారం అటు యోవాబు చేతిలో సిరియా వారు, ఇటు అబీషై చేతిలో అమ్మోనీయులు అపజయం పాలయ్యారు. దేవుని కొరకు అన్నట్టుగా ధీరత్వం చూపుతున్నప్పుడు, యెహోవా దృష్టికి ఏది మంచిదో అది చేయునుగాక అని పలికినప్పుడు ఇంకేంటి కొదవ? ఈ అంచె దినములలో మనం అందరం కూడా రక్షణ అనే ఈ స్వాస్థ్యం కొరకు మనం మాత్రమే కాకుండా మనతో ఉన్న సహోదరులు అందరూ ఈ స్వాస్థ్యం పొందినట్లుగా ఈ ఆధ్యాత్మికమైన పోరాటాలు చేయబద్ధులమై ఉన్నాం. జీవితకాలం అంతా పాపులను వారి తపు మార్గము నుండి మళ్లించి మరణము నుండి వారి ఆత్మను రక్షించేటువంటి కృప దేవుడు మెండుగా దయచేయునుగాక. ఈ విధముగా ప్రయాసపడు మీకు పరమతండ్రి యొక్క ప్రేమ, యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదాకాలము తోడై నడిపించునుగాక. God bless you. God bless you.